అధ్యక్ష పిట్ హెడ్ అనే దానికి అర్థమే లేదు తప్పకుండా తెలంగాణలో అన్ని ప్రాంతాలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అధ్యక్ష ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా అంతర్గతంగా సమస్యలు వస్తున్నాయి అంటే ఇటువంటి చోటనే అభివృద్ధి ఒకే తీరే జరగకుండా అభివృద్ధిలో అసమానత తీవ్రమైన అసమానతలు వచ్చినప్పుడు ప్రాంతాల మధ్యన దేశంలో ఉండే రాష్ట్రాల మధ్యన విభేదాలు వస్తున్నాయి కొత్త దేశాలు ఏర్పడుతున్నాయి అంతేనిక అధ్యక్ష మనం కొట్లాడింది కూడా మనకి అన్యాయం జరుగుతుంది మనం వెనుకబడుతున్నామనే కదా కొట్లాడింది అదే పరిస్థితి తెలంగాణలో మళ్ళీ ఒకసారి రావద్దు అన్ని ప్రాంతాలు రావాలి ఒక తీరు ఉండాలి ఇంకోటి కూడా ఉన్నంతే అధ్యక్ష దీంట్లో ఎప్పుడైనా ఏదైనా ప్రకృతి వైపరీత్యం సంబంధిత వచ్చినప్పుడు మొత్తాన్ని మొత్తం ఒకటే ప్రాంతంలో ఉండడం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి అభివృద్ధి వేర్వేరు ప్రాంతాల్లో కూడా పెట్టాలి విద్యుత్ ఉత్పత్తి అనేది కూడా ఒక వాదన ఉంది అధ్యక్ష ప్రపంచవ్యాప్తంగా ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగా ఆలోచించి నల్గొండ జిల్లా ప్రజల గురించి ఆలోచించే మేము అది ఇక్కడ పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష దానికి ఏందో జరిగిపోయింది నల్గొండలో పెట్టడం పెద్ద నేరం నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా తెలంగాణ వాళ్ళు కారు మేము ఇంకెక్కడ పెడతాం అన్న పద్ధతుల్లో దాన్ని తప్పు అయినట్టు చిత్రీకరిస్తూ ఉన్నారు నేను సభ ద్వారా నల్గొండ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడ జరుగుతున్న చర్చలు ఏం జరుగుతున్నాయో ప్రజలారా గమనించండి ఏం నల్గొండ పట్ల ఏముందో ప్రభుత్వ వైఖరి ఒకసారి చూడాలని చెప్పిన నేను నల్గొండ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష కన్క్లూడ్ చేయండి ఈ సందర్భంగా ప్లీజ్ అధ్యక్ష ఇవాళని మరి కిషన్ రెడ్డి గురించి ప్రస్తావించారు కిషన్ రెడ్డి గారి ప్రస్తావన స్పష్టంగా ఉంది మరి ఎందుకు తీసుకోవట్లేరు ఎందుకు చెప్తలేరు అధ్యక్ష మేము పోయి ఎనిమిది నెలలు మేము అనుమతి చేయాలా అధ్యక్ష పీపీఎం ఏం చేసుకుంటాం అధ్యక్ష పీపీఎం ఏం చేసుకోవాలి అవి వల్ల ఎన్టీపీసీతోని ఎనిమిది నెలలు ఒక కాదు రెండు రోజులు కాదు వీళ్ళు వచ్చి ప్రభుత్వానికి ఎనిమిది నెలలు దాటినాయి ఎవరు చేయాలండి ఎవరు చేయాల్సిన బాధ్యత ఎవరి మీరు మాట్లాడుతున్నారు మమ్మల్ని పెట్టుకోమంటే సంతకాలు మేము వచ్చి పెడతాం మరి మీ విద్యుత్ శాఖ మంత్రి మీ ముఖ్యమంత్రి ఆర్డర్ ఇవ్వాలి నా అధికారులకు మేము ఇవ్వాలన్నా మీరు చేసిన బాధ్యతను కూడా మా మీద వాడేస్తూ ఎనిమిది అయింది ఇంకా ఏదో తెల్లారైనట్టు ఇంకా మమ్మల్ని వీళ్ళు ఇంకా మేము నేర్చుకుంటాం అప్పుడే మాట్లాడతారా అప్పుడే మా మీద దాడి చేస్తారా ఏందండి ఇది అది కాదు కదా మీరు బాధ్యత ప్రతి క్షణం బాధ్యత ప్రభుత్వం అంటే చేయండి అధ్యక్ష మీరు విద్యుత్ గురించి వెళ్ళి మాట్లాడుతున్నారు మేం చాలా అద్భుతంగా విద్యుత్ని ఇస్తున్నాం మొత్తం మీరు అబద్ధాలు ఆడుతున్నారు అధ్యక్ష ఎక్కడనైనా హెల్ప్ లైన్ అంటే హెల్ప్ లైన్ అంటే మాకు సహాయం అవుతుంది అని అనుకొని హెల్ప్ లైన్లోకి ఫోన్ చేస్తారు ప్రజలు మేము పెట్టింది కూడా అన్నాడు ఆ ఉద్దేశంతో పెట్టినాం విద్యుత్ ఎక్కడైనా పోతే పది నిమిషాలు రాకపోతే నాకే ఫోన్ వచ్చేది అధ్యక్ష నేను ఫోన్ రిసీవ్ చేసుకున్నా ఆదిలాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి డైరెక్ట్ నాకు కూడా వచ్చేది వచ్చే సందర్భంలో నేను అడిగేది వాళ్ళను అని మీ దగ్గర ఏ లేడా టీ లేడా ఎందుకని నాకు ఎందుకు చేస్తున్నాడు డైరెక్ట్గా నా నెంబర్ ఇక్కడ అని సార్ ఆన్లైన్లో చూసినాం మీకే చేస్తున్నాం హెల్ప్ లభిస్తుంది సాయం లభిస్తుంది అని కానీ ద్రోదశ వర్షాప్తి వల్ల ఆ హెల్ప్ లైన్ వాళ్ళ మీద కేసు పెట్టడానికి ఉపయోగపడతాయని మేము అనుకోలేదు అధ్యక్ష ఇంత దుర్మార్గం ఇది హెల్ప్ లైన్ కొరకు హెల్ప్ చేయమని ఫోన్ చేస్తే కేసులు పెట్టి జైల్లోకి పంపించే గొప్ప ప్రభుత్వం వచ్చిందని ప్రజలు మాట్లాడుకుంటారు అధ్యక్ష అవతల కూడా చివరికి సబ్జెక్ట్ అధ్యక్ష ఇది సబ్జెక్టే నేనే టీవేది కావట్లేదు సబ్జెక్ట్ దిస్ ఈజ్ వెరీ మచ్ సబ్జెక్ట్ ఐఎమ్ నాట్ డిబేటింగ్ అధ్యక్ష ఎవరు చివరికి సునీత కృష్ణన్ పద్మశ్రీ అవార్డీ మిగతా పెడదాం సునీత కృష్ణన్ గారు రిపీటెడ్ కాంప్లైంట్స్ టీజీ ఎస్పీడిసిఎల్ ఫర్ ద లాస్ట్ మోర్ దెన్ టూ అవర్స్ రిగార్డింగ్ పవర్ కట్ స్టాండర్డ్ రెస్పాన్స్ నో రిలీఫ్ ఎట్ దిస్ ఈస్ వెరీ ది ప్యాతి ఆఫ్ ది డిపార్ట్మెంట్ నాట్ టు గివ్ ది ట్రూ పిక్చర్ మోర్ కన్సర్నింగ్ ఇది పెట్టింది అయితే అధ్యక్ష ఎక్కడనైనా పెడితే పెట్టకైనా ఆ ప్రాంతంలో సరి చేస్తారు విద్యుత్తు కానీ లైన్ మీద ఇంటికి పోయి మీరు పెట్టిన పోస్ట్ తీసేయాలి పోస్ట్ తీసేయాలి ఎందుకు తీసేయాలి అని మనం అడిగితే మాకు పైనుంచి ఒత్తిడి ఉంది అధికారుల నుంచి చివరికి ఎక్కడ పోయి అధ్యక్ష మీరు ఇట్లా పోస్ట్ పెడితే మీకు కరెంటేజం కట్ చేస్తాం చివరికి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకోలేక ఎవరికో జర్నలిస్టు చెప్తే వారు పెడితే వారి మీద కేసు రేవతి అన్నమాని మీద కేసు ఇదే అధ్యక్ష మీరు పవర్ ఇస్తున్న విషయం ముఖ్య డిప్యూటీ సీఎం గారు ఏ కరెంటు ఇవ్వలే మీరు అంతా అబద్ధాలు మాట్లాడుతున్నారు గాంధీభవన్లో పోయింది వాళ్ళ మంత్రులు కాడ పోయింది వాళ్ళ నాయకులు మాట్లాడే పోయింది ఆఖరికి అధ్యక్ష ఒకవేళ కరెంటు పోయిందని మాట్లాడమే నేరమైతే మరి వాళ్ళ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కరెంటు పోతే ఫోన్ అధికారులను ఫోన్ చేసి ఎట్లా కోప్పట్టాడో మన వార్తలలో చూసినాం మరి ఆయన మీద పెడతారా కేసు ఆయన కూడా పెడతారా ఇదా ప్రభుత్వం నడిపే విధానం ఇదా విద్యుత్ ఇచ్చే విధానం హైదరాబాద్లో వందలు ఇక మెదక్ జిల్లాలో ధర్నా వచ్చింది అనుకో ఏ హరిశ్రాలో చేయించేయండు ఆడ కరెంటు కట్ అయిందని అనుకో ఏ అరీసాలే కట్ చేయించేయండు హరీష్ రావులు జగదీశ్ రెడ్లు కేజీఆర్లు చెప్తే ఇంకా అధికారులు లెటర్ అధ్యక్ష గిదా వీళ్ళు మాట్లాడే మాటలు గిదా వీళ్ళు మాట్లాడే మాటలు ఆ పద్ధతి అధ్యక్ష మేం మేం చెప్పింది ఎక్కడ కూడా మా మేము ఆరోపణ చేయలే మేము ఆరోపణ చేయలే అధ్యక్ష ఈ ఫోటోలు అన్నీ హాస్పిటల్లలో ఎంజిఎం హాస్పిటల్లో భువనగిరిలో అక్కడక్కడ ఆదిలాబాద్ జిల్లాలో హాస్పిటల్లో కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్ల మధ్యన వైద్యం చెప్పి పత్రికలు మరి నాసే తెలంగాణంగా మీ పత్రికను వచ్చి మీరు చూపిస్తే కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి పత్రికలు ఈనాడు లాంటి పత్రికలు ప్రతి పత్రికలో అన్ని పత్రికల్లో వస్తున్నాయి వార్తలు మరి ఇవన్నీ కరెంటు పోకున్న వాళ్ళు రాస్తున్నట్ట డిప్యూటీ సీఎం గారు మాట అసలు విద్యుత్ అయిపోలేదు అధ్యక్ష ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసు చ్యుడు కానీ కొత్త కనెక్షన్ కానీ కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ ఇచ్చిన పాపన ఓట్లేదు అధ్యక్ష మరి విద్యుత్ విషయం మాట్లాడితే రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కూర్చొని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం మీద దిగబోడుతున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు వారి మాట్లాడిన మాటలు మనం ఆయన చచ్చిపోతే స్నానం చేస్తానికి నీళ్లు లేవు అని ఇప్పుడేమో ఏకంగా కాంగ్రెస్ అద్భుతం చేసింది కాంగ్రెస్ ఉన్నప్పుడే కరెంట్ ఉండే కేసీఆర్ వచ్చే కరెంట్ తీసేసిండు ఆయన చచ్చిపోయినాడు కేసీఆర్ లేడు కదా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వమే కదా నేను రాజకీయాలు పోదలుచుకోగల పోలేదు కానీ మీరు మాట్లాడే అధ్యక్ష మాట్లాడుతున్నాను అధ్యక్ష సబ్జెక్ట్ మాట్లాడుతున్నా అధ్యక్ష నేను అధ్యక్ష నేను మీరు చాలా స్పష్టంగా చెప్పినాం చంద్రబాబు నాయుడు గారు వారు నేను చెప్పిన మాటనే అర్థం చెప్పాను నేను ఒకటే మాటలు చెప్పినా విద్యుత్ను ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి షేర్ చేయలేదు విద్యుత్తును వినియోగాన్ని బట్టి షేర్ చేసే మాట ఒకటే మాటలు చెప్పేసి నేను ఎందుకంటే మీరు ఎక్కువ సమయం ఇయ్యరు కాబట్టి కష్టమైతుంది కాబట్టి సభ్యులు ఉన్నారు కాబట్టి దానికి వార్తలు అంటే మాట్లాడేది ముఖ్యమంత్రి గారు వచ్చి దాని విషయంలోనే అయితే పాపం వాళ్ళనే చెప్పుకోలే అన్నాడు మరి కే వీళ్ళు ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ పోయి జయపాల్ రెడ్డి కాడ కూర్చొని కొట్లాడి వీళ్ళందరూ కలిసి కుస్తీలు బట్టి యాభై మూడు శాతం చేయించారు మనకి అన్నమాట వాళ్ళే చెప్పలే వార్తలు కూర్చులేము మేము ఒక్కరోజు కూడా మరి ఆ రోజు వీరు తెలుగుదేశం నుండి వీరికి ఎట్లా తెలిసినో సార్ రెడ్డి గారు అంటే వాళ్ళ మామగారు కావచ్చు ఇప్పుడు ఆయన గొప్ప కనపడవచ్చు అలా జయపల్ రెడ్డి గారు ఉన్నాడు ఒకరోజు కూడా వార్తలు చెప్పే సంబంధం లేవు కానీ మరి వీళ్ళందరూ రెడ్డి గారు గారిపై కూర్చున్నట్టు ఆ సర్టిఫికేట్లు ఎందుకు ఇప్పుడు ఇస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఇంద్ర ఇక కమిషన్ అధ్యక్ష కమిషన్ అధ్యక్ష మంచి ప్రస్తావన తెచ్చారు కమిషన్ విషయం అధ్యక్ష వంద శాతం నేనే ఇట్లాంటి ఆరోపణలు వీళ్ళు పసలేని ఆరోపణలు చేస్తూ మీ ముందే ముందే ఏంటో పదివేల కోట్లు సంపాదించిండు ఏమంటే ఇరవై వేల కోట్లు సంపాదించిండు ఈయనయింది డమ్మీ మంత్రి డమ్మీ మంత్రి ఇరవై వేలు కోట్లు సంపాదిస్తున్నావు ఒరిజినల్ మంత్రి ఎన్ని లేనివే ఎన్ని ఇరవై లక్షల కోట్లు సంపిస్తావా ఏం ఎంత సంపిస్తావు అంతేష వెంకటేశ హరీసే డమ్మీ కే వెంకటరామ్ రెడ్డి గారు కే వెంకటరామ్ రెడ్డి గారు కే వెంకటరామ్ రెడ్డి గారు వారికి ఇచ్చిన సమయము అయిపోయింది ప్రసంగాలకు డివియేషన్ ఓంగా గంట పైన మాట్లాడండి డివియేషన్ ఓంగా గంట పైన మాట్లాడండి చర్ చర్చకు సంబంధించి మాట్లాడితే ఇంత ఇంత అన్నా ఇయ్యచ్చు ప్రసంగాల కోసం ఎందుకు అధ్యక్ష నేనే స్వయంగా ఈ సభలో మీ సాక్షిగానే వర్షం వచ్చిన ఆరోపణలు చేస్తున్నప్పుడు ఎస్ నా ఆస్తుల మీద నా మీద విషయాన్ని చేసుకోండి నేను చెప్పినా ఆ రోజు చెప్పిన దానికి ముఖ్యమంత్రి గారు వెంటనే కమిషన్ ఏర్పాటు చేస్తున్నామని సంతోషం వ్యక్తం చేసిన అయితే కమిషన్ ఎట్లుండాలి అధ్యక్ష ఎంత నిక్కచ్చిగా ఎంత పద్ధతిగా ఉండాలి కమిషన్ మీద అపాయింట్ చేసే అభ్యర్థి అధ్యక్ష అధ్యక్ష మీరు ఏ కమిషన్ అయితే ఎవరినైతే నియమించు ఆ అభ్యర్థికి వ్యతిరేకంగా వారు భూ కబ్జా చెప్పి ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హనుమంతరావు గారు ఉన్నాము సంబంధించిన చైర్మన్ అంశం ప్రస్తావనకు ఈ సభలో తీసుకురావడం సరికాదు నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడింది చాలా బ్రాడ్ పార్స్పెక్టివ్గా మాట్లాడారు వారి సంబంధిత కమిషన్కు సంబంధించిన చైర్మన్ వ్యక్తిగత విషయాలు ఈరోజు సభలో మాట్లాడటం సరికాదు సెకండ్ థింగ్ టెక్నికల్ అంశాలకు పోవటం సరికాదు సబ్జిడీస్ ఉన్న విషయం అధ్యక్ష దయచేసి వారికి కూడా తెలుసు నేను ఈరోజు ఇప్పుడు కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష ఇప్పటి వరకు గౌరవనీయులు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడింది ఒక్క గంట ఆరు నిమిషాలు మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం మాట్లాడింది దాన్ని తీసుకోగా ఒక గంట ఆరు నిమిషాలు మాట్లాడారు గంట మేము మాట్లాడలేదు సార్ మేము వారి వారు వారి ప్రత్యేకంగా చెప్తానో మీరు కూడా సమయం చూసుకోండి అధ్యక్ష దయచేసి మీరు వారిని కంక్లూడ్ చేసి ఇంకో సభ్యులకు అవకాశం ఏమో మీ ద్వారా ఉన్నాము అధ్యక్ష ప్లీజ్ గారు అధ్యక్ష అధ్యక్ష కమిషన్ విషయం నేను లేదు అధ్యక్ష అసలు ముచ్చటే రాలేదు మాట్లాడేటప్పుడు మీరు చూసిన్నారు ప్రజలు కూడా చూసాను కమిషన్ విషయం తెచ్చింది వారు ముఖ్యమంత్రి గారు మరి సబ్ జ్యూడీస్ అయినప్పుడు వారు ఎట్లా తెస్తారండి వారు తెచ్చిందా మీరు నన్ను మాట్లాడుతుంటే వారు మాట్లాడేటప్పుడు సబ్జ్యూడీస్ కాదు కానీ నేను మాట్లాడేటప్పుడు సబ్జ్యూడీస్ ఎట్లా అవుతుందండి ఎల్ఏ మినిస్టర్ గారికి ఇది ఆశ్చర్యంగా ఉంది పైగా అది జుడిషియల్ ఎంక్వైరీ కాదు అధ్యక్ష వారేసింది అది జుడిషియల్ ఎంక్వైరీ కాదు ఇంకొకటి ఏంది నేను ప్రైవేట్ భూమి పంచాయతీ అయితే మాట్లాడబోదును స్వయంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని అన్నాడు పిసిసి ప్రెసిడెంట్ గారు ఆరోపణ చేసింది వారి మంత్రి గారు ఇవాళ లేరు అక్కడ ఉండేమో కౌన్సిల్లో వారు మాట్లాడింది వారు చేసిందని చెప్పిన నేను నేను కొత్తగా ఏం చేయలే ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది దాని మీద ఇవన్నీ ఉన్నాయి మరి అటువంటి పరిస్థితుల్లో వారు ప్రెస్ పెట్టి ముందే అయిపోయింది నిజమైన పొరపాటు జరిగిపోయినాయి ఇక నేను నష్టాన్ని అంచనా కట్టుడేముంది కానీ వారి ఉద్దేశం మాకు అర్థమైపోయింది స్పష్టంగా ఓ వీరు కూడా వేరే విదేశంతో ఉన్నారు వీరు మాట్లాడుకునే చేసుకునే పద్ధతి ఉన్నట్టుంది కాబట్టి మనం తప్పకుండా న్యాయం కోరుకుపోవాలి అధ్యక్ష ఒక జుడిషియల్ కోర్టులో కూడా జుడిషియల్ కోర్టులో కూడా జడ్జి జడ్జి పట్ల కానీ పీపీ పట్ల కానీ ఒక వేరే అభిప్రాయం ఉన్నప్పుడు నాకు న్యాయం జరగదు ఇక్కడ ఒక అభిప్రాయం ఉన్నప్పుడు సాధారణమైన అక్యూజుడ్ కూడా కోరుకునే హక్కు ఉంది ఇక్కడి నుంచి నన్ను మార్చండి అని రాజ్యాంగంలో మరి కేసీఆర్ గారిని ఎందుకు కోరుకోకూడదు అధ్యక్ష స్పష్టంగా కనపడ్డది వారు చేసింది ఒకవేళ మేము కేసీఆర్ చేసింది తప్పే అయితే ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టును తప్ప పెడుతున్నట్టు అధ్యక్ష సుప్రీంకోర్టు తిరిగి ఎట్లా మాట్లాడుతుంది అధ్యక్ష ఇందులో ఇదేందన్నట్టు అధ్యక్ష తీయండి జ్యుడిషియల్ నిజంగానే కనుక తప్పే అయితే కేసీఆర్ గారు వాదన కరెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది అధ్యక్ష ఇవాళ సుప్రీంకోర్టు కేసీఆర్తో న్యాయం అని చెప్పింది ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వీరు ఇష్టం వచ్చినట్టు వీరు మాట్లాడి ఏదో మా మీద మాట్లాడితే గౌరవ ముఖ్యమంత్రి గారు